Hello friends, Brahmamudi serial June thirty అంటే ముప్పై తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని వేసిన ప్లాన్ వల్ల కావ్య రాజుతో మాట్లాడలేకుండా పోయింది కదా. ఈరోజు కూడా అదే జరుగుతుందండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాత్రికి రాజ్ కావ్య ఫోన్ మాట్లాడుకుంటారనమాట. నేను మీ ఇంటికి ఎందుకు వచ్చానో తెలియనట్లు నటిస్తున్నారు కదా, అది అయితే ఏంటో ఎందుకు వచ్చారో నాకు తెలియదండి, నాకేమన్నా ఫేస్ రీడింగ్ లాగా మనసు రీడింగ్ వచ్చా, పోనీ మీకేమన్నా వచ్చా అని అడుగుతుంది అనమాట. ఏమీ తెలియనట్లు అలా నటిస్తున్నారు కదా, అయితే ఇప్పుడు చెప్పండి అంటే అది ఫోన్లో చెప్పేది కాదు, మీరు కళ్ళ ముందు ఉన్నప్పుడు చెప్తే బాగుంటుంది, అప్పుడు చెప్పాలని నేను ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది, రేపటి వరకు వెయిట్ చేయండి అని రాజు అంటాడు అనమాట. ఓకే రాజు గారు, రామ్ గారు నేను ఎదురు చూస్తూ ఉంటానని కావ్య అంటుందన్నమాట. అంటే కళావతి గారు మీకు నేను ఏం చెప్తున్నానో అర్థమై కూడా తెలియనట్లు ఉన్నారు, ఈ ఒక్క రాత్రి ఆగండి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు చెప్పేస్తానని రాజు అనుకుంటాడు. ఇంకా తర్వాత రోజు ఉదయం నీకు ఇవాళంతా అర్జెంట్ వర్క్ ఉన్నా నువ్వు వెళ్ళకూడదు, కావ్య కిందకొచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆ ఫోన్ లాక్కొని అపర్ణ ఇందిరాదేవి గారు ఈ రోజంతా అర్జెంట్ వర్క్ ఉన్నా కానీ నువ్వు వెళ్ళకూడదని ఫోన్ లాక్కుంటారనమాట. అపర్ణ గారు వీలైనంత త్వరగా వాడి ప్రేమను యాక్సెప్ట్ చేస్తే అయిపోతుందని సుభాష్ గారు అంటారు. అదంతా జరగదని రుద్రాణి మనసులో అనుకుంటుందన్నమాట. ఇంకా అంతా రాజు కావ్య కలవాలని కోరుకుంటారనమాట. ఈరోజు నీకెన్న పనులన్నీ క్యాన్సిల్ చేసుకో, వాడు వచ్చి చెప్పగానే వాడు I love you అని చెప్పగానే నువ్వు I love you two అని చెప్పని ఇందిరాదేవి గారు అంటారనమాట. చెప్తాను అమ్మమ్మ గారు, నాకేమైనా భయమా ఏంటి, ఆయన ఏమైనా నా మీదకి యుద్ధానికి వస్తున్నాడా ఏంటి, నా ప్రేమని చెప్పడానికే కదా వస్తున్నాడు అని చెప్తాడనమాట. అంతలోనే రాజు వస్తాడనమాట. అంతా ఇక్కడే ఉన్నారు, ఏంటమ్మా ఏంటమ్మా కళావతి కౌన్సిలింగ్ ఇస్తున్నారా ఏంటని అడుగుతాడనమాట అపర్ణను. ఎక్కడికి వెళ్లకుండా ఉండమని చెప్తున్నాను నాన్న, నిన్న కళావతి ఏదో చెప్తా అన్నావు కదా చెప్పు అని అపర్ణ అంటుందనమాట. అలా కళావతి గారు అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందామని రాజు అంటే బయటకు వద్దు ఇప్పుడే చెప్పేసి, బయటికి వెళ్తే ప్రాబ్లమ్స్ వస్తాయని అంటుంది అనమాట ఇందిరాదేవి. మనకు నచ్చిన వాళ్ళు కళ్ళ ముందు ఉంటే అని రాజు చెప్తా ఉంటాడనమాట. స్టార్ట్ చేస్తాడు. కళ్ళ ముందు ఉంటే అనగానే కావ్యకి మేనేజర్ కాల్ చేస్తాడు. కానీ అపర్ణ ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది అనమాట. నా జీవితంలో సంతోషం అనే పదానికి డెఫినేషన్ అని రాజు అంటూ ఉండగా సుభాష్కి ఫోన్ వస్తుందనమాట. సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఆ సిద్ధార్థ్ సడన్గా బోర్డ్ మీటింగ్ పెడుతున్నారని మేనేజర్ చెప్తాడు అనమాట. దాంతో షాక్ అయిన సుభాష్ కావ్యకి ఫోన్ ఇస్తాడు. సిద్ధార్థ్ సడన్గా వచ్చి బోర్డ్ మీటింగ్ అంటున్నాడు మేడం, ఆడు ఏదో ప్లాన్ చేస్తున్నట్లు ఉన్నారని మేనేజర్ చెప్తాడనమాట. అదే విషయం చెప్పి నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని కావ్య రాజు వైపు చూస్తుందనమాట. అర్జెంట్ వర్క్ కదా వెళ్ళండి అని రాజు అంటాడు. సరే అని కావ్య అంటే ఆగు, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని ఇందిరాదేవి గారు గట్టిగా అరుస్తారు. ఒక పది నిమిషాలాగా వాడు చెప్పేది విని వెళ్ళు అని అత్త కోడళ్ళు ఇద్దరు అరుస్తారు. ఇప్పుడు కావ్య వెళ్ళడం చాలా ఇంపార్టెంట్, లేకుంటే మన కంపెనీ రిస్క్లో పడుతుందని సుభాష్ అంటాడు అనమాట. అపర్ణ ఆపిపోతుంటే రాజు వద్దని కావ్యను వెళ్ళమంటాడు. అమ్మ అర్జెంట్ పని ఉందని పోతే కళావతి గారు వెళ్ళరు కదా, వెళ్ళనివ్వండి, నేను తర్వాతైనా చెప్తాను నాదేముందని చెప్పి రాజు పంపించేసరికి అపర్ణ చేతి చాలా మురిసిపోతుంది అనమాట. ఇంకా దాంతో కావ్య మీటింగ్కు వెళ్ళిపోతుంది అనమాట. వచ్చి ఏంటి నాకు మీటింగ్ గురించి తెలియదు, లేదంటే నేను ముందే వచ్చేదాన్ని కావ్య అంటుంది. అదేంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ ముందే తెలుసు కదా, మీకు తెలియకపోవడం ఏంటంటే మీకు మెసేజ్ చేయడం ఫార్వర్డ్ చేశాను అనుకున్నాను కానీ కాలేదా అని సిద్ధార్థ్ నాటకం ఆడతాడనమాట. ఓ మీకు అనుభవం లేదు కదా ఇలాంటివి అంతగా తెలియవని సిద్ధార్థ్ కౌంటర్ వేస్తుంది కావ్య. అంటే ఇన్నాళ్ళు మీటింగ్కి మీ నాన్నగారు అటెండ్ అయ్యేవారు, ఇప్పుడు నువ్వు వచ్చేసరికి మీకు కొత్తగా అనిపిస్తుందిలే అని అంటుంది అనమాట కావ్య. అయినా సడన్గా మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటని మిగతా మెంబర్స్ అడుగుతారు. కంపెనీ గ్రోత్ గురించి అని సిద్ధార్థ్ అంటాడనమాట. కంపెనీ గ్రోత్, కంపెనీ బాగుంది కదా అని బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో ఒకళ్ళు అంటారనమాట. ఏంటండి గుడ్డు లాభాలతో నడిచేది నత్తనడక నడుస్తుంది, టాప్ వన్లో ఉండేది టాప్ టెన్లో ఉంది, నేను మంచి ఐడియాతో వచ్చాను చూడండి, ఇది ఐదు వందల కోట్ల ప్రాజెక్టు, నన్ను నమ్మి ప్రాజెక్ట్ ఇచ్చారు, లండన్ ప్యారిస్లలో విగ్రహాలకు ఆర్నమెంట్స్ చేయాలి, ఇది సరిగ్గా చేస్తే మరో వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ వస్తుంది, కానీ అది ఇవ్వాలంటే నాదొక కండిషన్. ఏంటది అని అడిగితే ప్రస్తుతం బోర్డు మెంబర్గా ఉండి హెడ్గా ఉన్న కావ్య గారు ఆ పోస్ట్ని తప్పించుకోవాలి అని సిద్ధార్థ్ చెప్తాడనమాట. ఆ పోస్ట్ని తప్పించుకున్న ఆ ప్లేస్ నాకు ఇచ్చి కంపెనీ పవర్స్ నా చేతుల్లో పెడితే ఈ కాంట్రాక్ట్ మనకు వచ్చేలా చేస్తాను అని సిద్ధార్థ్ అంటాడనమాట. దాంతో కావ్య షాక్ అవుతుందనమాట. ఆవిడ మీద నాకు నమ్మకం ఎందుకు అలా ఎలాగిస్తారయ్యా, అది వాళ్ళ కంపెనీ కదా అంటే ఆవిడ మీద నమ్మకం నాకు నమ్మకం లేదు, ఇదివరకు అంటే రాజు ఉండేవాడు, రాజు గురించి తెలుసు, తన క్యాపబిలిటీస్ తెలుసు కాబట్టి అబ్జెక్షన్ చెప్పలేదు, కానీ కావ్య గారి మీద నాకు నమ్మకం లేదు, కావ్య గారిని కుర్చీలోంచి దింపేసి నాకు ఇస్తే స్టేట్లో నెంబర్ వన్ ఈ కంపెనీని స్టేట్లో నెంబర్ వన్ చేస్తానంటూ సిద్ధార్థ్ కోతలు కోస్తూ ఉంటాడనమాట. అంతా డిస్కషన్ చేస్తారు, కావ్యకి ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తే సరిపోతుంది కదా అని వారందరూ అంటారు. సరే చేస్తాను, కానీ ఇంకో కండిషన్, నాకన్నా కావ్య బెస్ట్ అని ప్రూవ్ చేసుకోవాలి, అది కూడా ఈ రెండు రోజుల్లోనే అని గడువు పెడతాడు అనమాట సిద్ధార్థ్. కానీ కావ్య మాత్రం ఏమీ మాట్లాడదు, వింటూనే ఉంటుంది. రెండు రోజుల్లో కావ్య గారు మీకంటే మీకంటే బెస్ట్ అని నిరూపించుకోకపోతే మీకే కంపెనీ పవర్స్ చేస్తామని చెప్పి సిద్ధార్థ్ సైడ్ వాళ్ళు మిగతా board of members Siddharth side మాట్లాడతారనమాట. మీటింగ్ is over, ఇక వెళ్దామా అని సిద్ధార్థ్ అంటే బోర్డు మెంబర్స్ అందరూ వెళ్ళిపోతారు. ఆల్ the best Kavya గారు అని సిద్ధార్థ్ చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇంకా కావ్య ఏం చేయాలో తెలియక ఏం ఆలోచిస్తా ఏదో ఒకటి ఆలోచించుకుంటూ కంగారుగా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా రాగానే మేడం ఇప్పుడు రాజ్ సార్ లేకపోయేసరికి కంపెనీ పగ్గాలు చేపట్టేందుకు ట్రై చేస్తున్నాడు, మీరే బెస్ట్ అని నిరూపించుకోండి మేడం అని పక్కన ఉన్న మేనేజర్ అంటే శృతి కూడా చెప్తారనమాట. ఎవరు పడితే వాళ్ళు అలా కూర్చోలేరు, ఇంకా ఎవరు పడితే వాళ్ళు కూర్చోవడానికి అది ఏమన్నా షోరూంలో కూర్చినా ఎవరు కూర్చోడానికి వీలేదు, ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా నేను చూసుకుంటానులే అని కావ్య అంటుందన్నమాట. ఇంతలో కావ్యకి ఆమ్ని ఫోన్ చేసి, ఏంటి కావ్య బోర్డు మీటింగ్ ఎలా ఉంది, ఎలా ఎలా ఉంది ఆ రెండో బహుమతి దెబ్బ, ఆ సిద్ధార్థని పంపించింది నేనే, కంపెనీ బాధ్యతలు నీ చేయి జారకుండా కాపాడుకుంటావా, కుటుంబంలో నీ స్థానం కూడా పోతుంది అని, కాపాడుకోకపోతే నీ కుటుంబంలో నీ స్థానం కూడా పోతుందని ఆమెని చెప్తుందనమాట. నీకు ఎలాగైనా నేను మా బావతో కలవనీయకుండా చేయడానికి నేను ఎన్ని ప్లాన్లైనా వేస్తాను అని చెప్పి అంటుందనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే కావ్య రాజుని పిలిపిస్తుంది అనమాట. ఎందుకు పిలిపిస్తుంది ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో చూడాలండి. మరి అప్పుడైనా తన లవ్ ప్రపోజ్ చేస్తాడా, లేదంటే రాజుని ముందు పెట్టి కావ్య ఏదన్నా డీల్ చేస్తుందా అనేది చూడాలి. మరి డైరెక్టర్ గారు కథని ఎలా పొడిగిస్తారు ఏంటి అనేది చూడాలి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.